శుభం భూయాత్. జూన్ ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు తులారాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. తులారాశి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. మీదైన రంగంలో మంచి ఫలితాలు ఉన్నాయి. ఓర్పుతో శ్రమించి లక్ష్యం సాధిస్తారు. మీ కార్యదీక్ష ప్రముఖులను ఆకట్టుకుంటుంది. పదవులు చేపడతారు. వ్యాపకాలు అధికమవుతాయి. తెగిపోయిన బంధుత్వాలు బలపడతాయి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఖర్చులు విపరీతం. పొగిడే వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయాన్ని తేలికగా తీసుకోవద్దు. మీ ప్రమేయంతో ఒకరికి మేలు జరుగుతుంది. అతిగా శ్రమించవద్దు. అదనపు ఆదాయం సమకూరుతుంది. కొన్ని సమస్యలు తీరి ఊరట చెందుతారు. ఆలోచనలు అమలు చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగయోగం కలుగుతుంది. కాంట్రాక్టులు కొన్ని దక్కించుకుంటారు. ఆభరణాలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. వ్యాపారాలలో పెట్టుబడులకు తగిన లాభాలు అందుకుంటారు. ఉద్యోగాలలో పనిభారం మరింత తగ్గుతుంది. కళాకారులకు అన్ని విధాల అనుకూలం. వారం మధ్యలో బంధు విరోధాలు, పని ఒత్తిడులు కలుగుతాయి. కలిసొచ్చే రంగులు ఆకుపచ్చ, తెలుపు. శివారాధన చేయడం తులారాశి వారికి చెప్పదగిన సూచన.